ఒక్కసారి నేను చెప్తున్న టిప్స్ని పాటించి ఇంట్లోనే పూరీని, puri కర్రీని ప్రిపేర్ చేయండి. హోటల్ నుంచి puri అనే మాటే ఉండదు. చూసేద్దాం రండి ఎలా చేసుకోవాలో. హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. నేను మీ భార్గవి. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను, మీరందరూ కూడా బాగున్నారనుకుంటున్నాను. ఈరోజు చాలా సాఫ్ట్గా, ప్లఫీగా పొంగే పొంగే పూరీల్ని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో నేర్పించేస్తాను. దానికోసం నేను టూ అండ్ హాఫ్ కప్స్ గోధుమ పిండిని తీసుకున్నాను. ఆశీర్వాద్ గోధుమ పిండి. గ్రాముల్లో చెప్పాలంటే ఒక అర కేజీ గోధుమ పిండి. దాంట్లో టేస్ట్కి సరిపడినంత సాల్ట్ వేసుకుని ఒకసారి మొత్తం కూడా పిండి అంతా మిక్స్ చేసేసుకుంటున్నాను. తర్వాత దీనిలోకి మనం పాలను యూస్ చేస్తే చాలా మెత్తగా, చాలా ప్లఫీగా వస్తాయి అన్నమాట పూరీలు. సో నేను ఎంత పిండి అయితే తీసుకున్నానో నాకు అన్ని పాలు లేదా వాటర్ అయినా కూడా మిక్స్ చేసుకోవచ్చు. మీ దగ్గర అవైలబుల్గా ఉంటే కొంచెం మిల్క్ వేసుకుని తర్వాత వాటర్తో అయినా కూడా మీరు మిక్స్ చేసుకోండి. నేనైతే టూ కప్స్ వరకు పాలని యూస్ చేశాను. ఒక హాఫ్ కప్ వరకు వాటర్ని వేసి ఈ పిండి ముద్దని చాలా సాఫ్ట్గా కలిపేసి ఒక పావు గంట సేపు పక్కన ఉంచేసుకున్నాను ప్లేట్ పెట్టి. తర్వాత ఈ విధంగా పూరీలను వత్తేసుకుంటున్నాను అనమాట. మీరు ఫ్లోర్ మీద అయినా లేదా పీట మీద అయినా కూడా పూరీల్ని చక్కగా ఇలా పొడి పిండితో డస్ట్ చేసుకుంటూ రౌండ్ షేప్లో పూరీల్ని ప్రిపేర్ చేసేసుకోండి. మీకు రౌండ్ షేప్లో puri చేసుకోవడం ఇబ్బందిగా ఉంది అనుకుంటే ఏదైనా అంచు ఉన్న బాక్స్తో కానీ లేదంటే డబ్బాతో కానీ కొంచెం పెద్ద సైజులో puri చేసుకుని కట్ చేసుకున్నా కూడా మీకు puri అనేది రౌండ్గా వచ్చేస్తుంది. నెక్స్ట్ ఇంకొక విషయం ఏంటంటే puri చేసేటప్పుడు ఎప్పుడూ కూడా మనం రివర్స్లో కూడా పూరీని వత్తకూడదనమాట. వన్ సైడ్ మాత్రమే ఈ విధంగా చేసుకుంటే చాలా ప్లఫీగా పొంగుతుంది puri అనేది. ఇక్కడ ఈ వీడియో క్లిప్లో మీరు చూసినట్లయితే పూరీని రౌండ్ చేయడానికి మనం రొటేట్ చేస్తున్నాం తప్ప బ్యాక్ సైడ్ రివర్స్ చేసి మనం ఎక్కడా కూడా పూరీని ప్రెస్ చేయలేదు. సో ఒక సైడ్ మాత్రమే చేసుకోవడం వల్ల, రోల్ చేసుకోవడం వల్ల మనకి puri అనేది చాలా ప్లఫీగా పొంగుతుంది. లేదు మీకు puri రౌండ్గా చేసుకోవడం కుదరట్లేదు అంటే ఇక్కడ చూపిస్తున్న విధంగా పెద్ద సైజులో పిండిని ఈ విధంగా వత్తుకుని ఇలా బాక్స్తో కానీ ఏదైనా అంచు ఉన్న దాంతో ఈ విధంగా మనం ప్రెస్ చేసేసుకుంటే చక్కగా రౌండ్ షేప్లో వచ్చేస్తాయి అన్నమాట. మీకు puri చేయడం వస్తే కనుక డైరెక్ట్గా చేసుకుంటేనే చాలా ప్లఫీగా పొంగుతాయి ఇలా చేసిన దానికంటే. ఒకవేళ అలా అస్సలు రావట్లేదు అనుకుంటే ఇది ఒక ఆప్షనల్ మాత్రమే. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా ఈ వీడియో చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే వెంటనే సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ బటన్ని ట్యాప్ చేయండి. అప్పుడే నేను పెట్టే వీడియో నోటిఫికేషన్స్ అందరికంటే ముందుగా మీకు రీచ్ అవుతుంది. ఈ పూరీలోకి మనం రెస్టారెంట్ స్టైల్లో puri కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. నేను ఇక్కడ సర్వింగ్ స్పూన్తో రెండు స్పూన్ల శనగపిండిని తీసుకున్నాను. నేను టేబుల్ స్పూన్ తీసుకోలేదు, సర్వింగ్ స్పూన్ తీసుకున్నాను. సో మీరు టేబుల్ స్పూన్స్తో తీసుకున్నట్లయితే ఒక త్రీ టు ఫోర్ స్పూన్స్ తీసుకోండి. దానిలో కొంచెం వాటర్ వేసి అస్సలు లమ్స్ లేకుండా కలిపేసుకుని పక్కన ఉంచుకోండి. అస్సలు ఉండలు లేకుండా చూసుకోండి. విస్కర్తో కానీ చేత్తో కానీ స్పూన్తో కానీ మీరు శనగపిండిని మంచిగా మిక్స్ చేసుకోండి. తర్వాత ఒక బాండీ పెట్టుకుని ఒక టేబుల్ స్పూన్ ఆవాలు, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర, అలానే ఒక రెండు టేబుల్ స్పూన్లు పచ్చిశనగపప్పు వేసుకుని అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక నాలుగు ఎండుమిర్చిని కూడా వేసుకుని తర్వాత మనం దీనిలోకి నిలువుగా సన్నగా తరుగుకున్న ఉల్లిపాయ ముక్కలు, కొంచెం కరివేపాకు, అలానే ఒక రెండు పచ్చిమిర్చిని సన్నగా రౌండ్గా కట్ చేసుకుని వేసుకోండి. మనం ఈ కర్రీలోకి ఎలాంటి కారము యూస్ చేయట్లేదు. ఈ కర్రీలో స్పైసెస్ అంతా కూడా మనకి పచ్చిమిరపకాయల నుంచి ఎండుమిర్చి నుంచి వస్తుంది కాబట్టి మీ స్పైసెస్కి తగ్గట్టు వాటిని యాడ్ చేసుకోండి. నేను కర్రీకి సరిపడినంత సాల్ట్ని ఇక్కడే యాడ్ చేసేస్తున్నాను ఆనియన్స్లో. సో అందువల్ల మనకి ఆనియన్స్ అనేవి చాలా ఫాస్ట్గా కుక్ అయిపోతే సాఫ్ట్గా అయిపోతాయి అన్నమాట. సో కర్రీకి సరిపడినంత సాల్ట్ మొత్తం కూడా యాడ్ చేసి మిక్స్ చేసేస్తున్నాను. ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్లో లో ఫ్లేమ్లో పెట్టుకుని కుక్ చేసుకుంటే మూత పెట్టుకుని మనకి ఆనియన్స్ అనేవి చాలా సాఫ్ట్గా చాలా ఫాస్ట్గా కుక్ అయిపోతాయి. జస్ట్ ఆనియన్స్ సాఫ్ట్గా అయిపోతే సరిపోతుంది, మరి గోల్డెన్ కలర్ ఏం రావాల్సిన అవసరం లేదు ఈ కర్రీకి. జస్ట్ ఆనియన్స్ సాఫ్ట్గా అయి పచ్చి వాసన పోతే సరిపోతుంది అనమాట. ఆనియన్స్ సాఫ్ట్గా ఈ విధంగా కుక్ అయిపోయిన తర్వాత మనం దీనిలోకి పసుపుని యాడ్ చేసుకుంటున్నాము. ఒక పావు టేబుల్ స్పూన్ వరకు పసుపుని యాడ్ చేశాను. ఇది మనకి మంచి ఎల్లో కలర్లో రావాలి కాబట్టి ఈ కర్రీ అనేది పసుపుని కొంచెం అన్ని కర్రీస్ కంటే ఈ కర్రీలో కొంచెం ఎక్కువగానే వాడతాము. తర్వాత మనం ముందుగా మిక్స్ చేసి పెట్టుకున్న శనగపిండిని ఒకసారి మళ్ళీ మిక్స్ చేసుకుని ఈ మిశ్రమాన్ని అంతా కూడా మనం ఈ ప్యాన్లోకి యాడ్ చేసేసుకోవాలి. మీరు చిక్కగా కలుపుకుని యాడ్ చేసుకునే లెక్క అయితే వెంటనే వాటర్ అనేది యాడ్ చేసేసుకోండి ఇందులోకి. లేదు అంటే ఆ శనగపిండిలో ఒకసారి మిక్స్ చేసిన తర్వాత ఇంకా కొంచెం ఎక్కువ వాటర్ వేసైనా కూడా యాడ్ చేసుకోండి. వేడికి వెంటనే ఉండలు కట్టేస్తుంది అనమాట. సో అందుకనే మళ్ళీ మీరు ఫాస్ట్గా వాటర్ అనేది యాడ్ చేసేసుకోవాలి. ఈ కర్రీ మొత్తానికి మనకి ఒక హాఫ్ లీటర్ వాటర్ వరకు పడుతుందన్నమాట. కానీ లో ఫ్లేమ్లో పెట్టుకుని మాత్రమే ఈ శనగపిండిని వేసుకోండి, అప్పుడే ఉండలు కట్టకుండా చాలా సాఫ్ట్గా కుక్ అవుతుంది. నేను జస్ట్ కొంచెం వేసుకుని మిక్స్ చేసిన తర్వాత మరలా వాటర్ అనేది యాడ్ చేసుకున్నాను. యాడ్ చేసుకుని ఇలా దగ్గరకు వచ్చే వరకు మనం కొంచెం చిక్కబడే వరకు ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ పాటు లో ఫ్లేమ్లో పెట్టుకుని ఉడికించుకుంటే ఈ శనగపిండి puri కర్రీ అనేది రెడీ అయిపోతుంది. దీనిలో మీకు నచ్చితే కనుక పొటాటోస్ని ఉడికించి చక్కగా స్మాష్ చేసుకుని కూడా వేసుకోవచ్చు. మా ఇంట్లో మేము అంత ఎక్కువ పొటాటోతో లైక్ చేయం కాబట్టి నేను జస్ట్ సింపుల్గా ఇలా చేసేస్తాను అనమాట. మీకు ఒకవేళ పొటాటోతో కూడా నచ్చితే పొటాటోని సపరేట్గా బాయిల్ చేసుకుని పీల్ తీసేసుకుని చక్కగా స్మాష్ చేసుకుని ఇందులో మిక్స్ చేసేసుకుంటే ఇంకా టేస్ట్ బాగుంటుంది. నెక్స్ట్ టైం మీరు puri ప్రిపేర్ చేసినప్పుడు డెఫినెట్గా ఈ కర్రీ ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాతో కామెంట్ చేయండి. మనం పూరీలను ఫ్రై చేసుకోవడానికి చక్కగా ఆయిల్ పెట్టేసుకున్నాం. ఆయిల్ బాగా హీట్లో ఉండగానే పూరీస్ అనేవి ప్రిపేర్ చేసుకోవాలి. సో హై ఫ్లేమ్లో పెట్టేసుకుని బాగా ఓవర్ హీట్ అయిన ఆయిల్లోకి పూరీని వేసుకుని చక్కగా మధ్యలో ఇలా కొంచెం లైట్గా ప్రెస్ చేయండి.
అప్పుడు మనకి puri మొత్తం కూడా మునుగుతుంది కాబట్టి ఆయిల్లో చక్కగా పొంగుతుందన్నమాట. చూసారా, నేను వేసిన ప్రతి puri కూడా ఇలానే పొంగుతుంది. చాలా ప్లఫీగా పొంగుతుంది అండ్ చాలా సాఫ్ట్గా ఉంటుంది. మనం మిల్క్తో మిక్స్ చేసాం కాబట్టి టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. బయట మనకి రెస్టారెంట్స్లో, హోటల్స్లో దొరికే పూరీస్లో మైదాని ఎక్కువ మిక్స్ చేసేస్తారు. సో ఇంట్లో puri ఇష్టం లేని పిల్లలు ఎవ్వరు ఉండరు. సో పిల్లలు puri అడిగినప్పుడు బయట నుంచి కాకుండా ఇంట్లో ఇలా హెల్తీగా ప్రిపేర్ చేసి పెట్టండి. డీప్ ఫ్రై అయినా కూడా ఇంట్లో మనం అన్నీ కూడా మంచి ఇంగ్రీడియంట్స్ యూస్ చేస్తాం కాబట్టి పిల్లలకి బయట దాంతో కంపేర్ చేస్తే ఇది చాలా హెల్తీ. సో నెక్స్ట్ టైం మీరు puri చేసినప్పుడు ఈ టిప్స్ని పాటించి మీకు ఎలా వచ్చిందో నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. మా పిల్లలకైతే puri అంటే చాలా ఇష్టము. సో హెల్తీగా ఇంట్లో చేసిన పూరిని చక్కగా మేమందరం కూడా ఎంజాయ్ చేస్తున్నాం. మీకు కూడా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. ఎవరికైనా యూస్ఫుల్గా ఉంటుందంటే వాళ్ళతో షేర్ చేసుకోండి. Thanks for watching. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుస్తాను. Bye bye.